నమస్తే, ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను బ్రహ్మనాయుడు. సో మనతో ఉన్నారు తెలకపల్లి రవి గారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే నాయుడు.
సో ముందుగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మరొక ట్విస్ట్, ఎన్నికలు అయిపోయేంత వరకు ట్విస్ట్ మీద ట్విస్టులు. సో కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి విజయశాంతి గారు సంచలనమైన ట్వీట్ చేశారు సార్. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని తేలటంతో బీఆర్ఎస్ పార్టీ అనైతిక అవగాహన కుదుర్చుకునేందుకు కుట్రలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. అంటే టీడీపీ తెర వెనక నుంచి టీడీపీ ఆ అధిష్టానము బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీత గారికి మద్దతు ఇవ్వమని చెప్పేసి ఆవిడకి వార్తలు వస్తున్నాయి. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త చాలా అలర్ట్గా ఉండండి అని చెప్పేసి ఆవిడ చేసిన ట్వీట్ ఇప్పుడు సంచలనం అయింది సార్.
ఓకే ఓకే అంటే విజయశాంతి కాంగ్రెస్లో ఎమ్మెల్సీ పదవి తీసుకున్న తర్వాత ఆమె బహుశా ప్రధాన రాజకీయ ప్రకటన చేయటం ఇదే చాలా.
ఫస్ట్ అనుకుంటా.
ఇప్పుడు అందరి దృష్టి జూబ్లీ హిల్స్ మీద కేంద్రీకృతమైన పరిస్థితి. తెలంగాణ రాజకీయాలు ఎటు వెళ్తాయి, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్కి ఎక్కువ స్థానాలు నగరం పరిసరాల్లో వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఏమవుతుంది అని, ఆ తర్వాత తెలుగుదేశం గెలిచింది, ఇట్లాంటివన్నీ. విజయశాంతి చేసిన ఆరోపణలో తెలుగుదేశం పాత్ర గురించి, బీజేపీ పాత్ర గురించి ముందు నుంచి అదే కదా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన సందేహం. ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చిన వాళ్ళకి ఎనిమిది పార్లమెంట్ సీట్లు వచ్చాయంటే ఇక్కడ ఏదో లోపాయికారిగా వీళ్ళ మధ్య ఉంది, ఈ ఓట్ల ట్రాన్స్ఫర్ వీళ్ళు తెలియకుండా లోపాయికారిగా బదిలీ చేస్తున్నట్టున్నది కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధానమైన ఆరోపణ. నిజంగానే ఎయిట్ is equal to eight అంటే కొంచెం సందేహం రాజకీయంగా అనడానికి ఎప్పుడు వాళ్ళకి అవకాశం ఆ విధంగా వస్తుంది.
అవును
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బీజేపీ ఇంతవరకు అభ్యర్థినే తేల్చకపోవటం, వాళ్ళేమో దూసుకుపోతున్నారు, వీళ్ళేమో ఒకటి రెండు పేర్లతో వెళ్తున్నారు. పైగా ఇప్పుడు వెనక ఎలక్షన్ కమిషన్ మీద చాలా ఫిర్యాదులు వ్యతిరేకంగా వాడుతున్నారన్న సమయంలో నవీన్ యాదవ్ ఎవరైతే అభ్యర్థిగా ఉంటాడు అనుకుంటున్నారో ఆయన మీద ఒక కేసు కూడా నమోదైపోయింది. అంటే ఇంకా ఆయన అభ్యర్థి అనుకుంటుండగానే సరే ఆయన కార్డులు ఇచ్చారన్నారు, దర్యాప్తు ఇవన్నీ కూడా చేయాల్సిన ఇది కూడా ఉంటుంది కదా.
అవును
కాబట్టి ఇప్పటికే ఒక విధమైన ప్రచారం మొదలవుతున్నప్పుడు ఇదంతా ఒక లోపాయి గారి అవగాహనతో చేస్తున్నారని విజయశాంతి రాజకీయ ఆరోపణ చేస్తున్నారు. మిగతా వాళ్ళకంటే విజయశాంతి చేసే ఆరోపణకి ఎక్కువ విలువ ఉంటుంది, ఎందుకంటే ఆమె బీఆర్ఎస్లో పనిచేశారు, బీజేపీలో పనిచేశారు, సొంత పార్టీ అలా ఉంచి నటిగా అనే కాకుండా కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు ఈ రెండు పార్టీల వ్యవహార సరళి ఎలా ఉంటుంది అన్నది ఆమెకు బాగా తెలిసిన విషయం.
అవును
కాబట్టి ఖచ్చితంగా ఆధారాలు ఏమన్నా ఆమె దగ్గర ఉన్నాయేమో ఆమె తర్వాత చెప్తారనుకోవాలి. ఇంకొకటి, నిన్న మనం మాట్లాడినప్పుడు సాయంత్రం అమ్మ చంద్రబాబు నాయుడు మనం పోటీ చేయము అని ప్రకటించారు.
అవును
అలానే ఎన్డీఏ భాగస్వామిగా బీజేపీకి మద్దతు ఇస్తాము అని చెప్పారు అంటే చెప్పలే. సహజంగా దేశంలో ఎన్డీఏ కేంద్రంలో కూడా వాళ్ళు భాగస్వాములు కదా, కేవలం ఆంధ్రప్రదేశ్కు పరిమితం కాదు వాళ్ళది, కేంద్రంలో వాళ్ళుగా.
అవును
కానీ బీజేపీ అడిగితే మేము మద్దతు ఇస్తాము అని చెప్తున్నారు. బీజేపీ వాళ్ళు ఎందుకు వాళ్ళ అభ్యర్థినే తేల్చలేదు, ఇంకా అడగటం అనేది అంటే ఎందుకు ఈ దాగుడు మూతలు ఆడుతున్నారు, ఎందుకు ఈ జాగు చేస్తున్నారు అంటే ఈ సందేహాలకు దారితీస్తుంది. దీనికి మీరు ఇంకో విషయం కలపాలి. గతంలోనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్పష్టంగా ఒక ఆరోపణ చేశారు, కేటీఆర్ లోకేష్ మాట్లాడుకున్నారు. వాళ్ళు ఇక్కడ బీఆర్ఎస్కు మద్దతు ఉండే విధంగానే ఇలాంటి వచ్చే విధంగా చెప్పారు.
అవును
నీ మీ అనుమతి తీసుకొని మాట్లాడాలా, మేము ఎవరితో అయినా మాట్లాడతామని ఆయన కూడా చెప్పున్నారు.
అవును
సో ఈ నేపథ్యంలో తెలుగుదేశాన్ని మళ్ళీ ఇక్కడ పునరుద్ధరించుకోవడానికి జూబ్లీ సరైన స్థానం అవుతుందని అందరూ భావిస్తుంటే, ఒకటి రెండు సార్లు మొదట్లో లోకేష్, ఇప్పుడు చంద్రబాబు మేము చేయడం లేదని చెప్పడం, బేషరతుగా మేము బీజేపీకే మా మా ఓట్లు మేము వేస్తామని కాకుండా అడిగితే మద్దతు ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా కొన్ని ప్రశ్నలు.
అవును అవును. నిన్న కొంతమంది టీడీపీ నేతలు చంద్రబాబు గారిని కలిశారు సార్.
అవును, అదే నేను చెప్పేది. అవును, టీడీపీ పునరుద్ధరణ మీద ఆయన ఎక్కువగా స్ట్రెస్ కాకుండా ఒకవైపున బీఆర్ఎస్ వాళ్ళేమో పైకి తెలుగుదేశం మీద చాలా తీవ్రంగా దాడి చేస్తున్నారు.
అవును అవును
సో ఈ నేపథ్యంలో సర్వేలు వీటన్నిటిలో పైగా నిన్న జరిగినట్టుగా పీసీసీ అధ్యక్షుడు చెప్పినట్టు మజ్లీస్ మద్దతు అన్నది కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్లస్ పాయింట్. ఎందుకంటే గతంలో వాళ్ళు ఒక రెండో స్థానంలో వచ్చినా లేకపోతే బాగా దగ్గరగా వచ్చిన సందర్భం కూడా ఉంది కాబట్టి, అంతే కదా, ఓటు వాళ్ళకు ఉన్నాయి, ఓట్లు ఉన్నాయి.
అవును, వాళ్ళ ఓట్ బ్యాంక్ కూడా బలంగా ఉంది ఇక్కడ జూబ్లీ హిల్స్లో.
కాబట్టి ఈ నేపథ్యంలో చూస్తే తప్పనిసరిగా కాంగ్రెస్ను ఓడించడం అన్నది బీజేపీ బీఆర్ఎస్లకు చాలా జీవన్మరణ అంశం. కాబట్టి ఇక్కడ ఈ ఎన్ని ఈ ఎన్నికల్లో అందులో బీఆర్ఎస్ ఇప్పుడున్న ఒక విధమైన అంతర్గత సంక్షోభ పరిస్థితులు, కవిత తిరుగుబాటు, ఇట్లాంటి చాలా అంశాలు ఉన్నాయి.
అవును అవును
కాబట్టి అది సంభవమే. చాలా చోట్ల బీజేపీ ఆ విధంగా ఇతరులతో తన అవసరాల మేరకు ప్రధాన ప్రత్యర్థిని దెబ్బతీయటానికి, ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి ఉదాహరణకు, అక్కడ సగం స్థానాలు కూడా లేవు వాళ్ళకు.
అవును
వాళ్ళకున్న స్థానాల్లో సగం కూడా లేని జేడీయూకే వాళ్ళు ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఎలాగో వీళ్ళని ఆపుతూ ఉంటారు.
అవును.
కర్ణాటకలో అదే చేశారు. కాబట్టి తప్పకుండా విజయశాంతి చెప్పింది తీవ్రమైన లేకపోతే ఆలోచించాల్సిన అంశమే.
అయితే సార్ ఈ ఎపిసోడ్లో అంటే ఇంకొక అనుమానం ఏముందంటే, మాగంటి గోపీనాథ్ గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచింది తెలుగుదేశం పార్టీ నుంచి.
అవును
సో ఆయన రాజకీయ జీవితం యంగ్స్టర్గా ఉన్నప్పటి నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు నుంచి తెలుగుదేశంతో ఆయన ట్రావెల్ అవుతూ వచ్చారు. సో ఆయన మొన్న మరణించిన తర్వాత కూడా లోకేష్ గారు, లోకేష్ గారు సతీమణి వారందరూ కూడా కుటుంబ సభ్యులు వచ్చి వారిని పరామర్శించడం, వారితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి.
అవునవును
సో ఇప్పుడు ఆ నేపథ్యంలో ఆ సానుభూతి కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తెలుగుదేశం అధిష్టానం చాలా సీరియస్గా వాళ్ళు బీజేపీకి ఇక్కడ మద్దతు ఇచ్చి మాగంటి కుటుంబాన్ని దూరం చేసుకునే పరిస్థితి ఉంటుందంటారు సార్?
వాళ్ళు అందుకే బీజేపీ ఎప్పుడు తెలుగుదేశం ఇక్కడ రాకూడదు లేకపోతే రావటం అనేదాన్ని వాళ్ళు ఎప్పుడు పెద్ద ప్రోత్సహించట్లేదు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వల్లే మనం ఏదో దెబ్బతిన్నామన్న అభిప్రాయం కూడా ఉండింది. పవన్ కళ్యాణ్ జనసేననైతే ఆయన ఏకపక్షంగా బలపరుస్తానన్నా కానీ తగిన ప్రాధాన్యత ఇచ్చి అట్లా వాళ్ళు ఎప్పుడు తీసుకోలే. లక్ష్మణ్ వీళ్ళందరూ ఇంటికి వెళ్ళి మరి మీరు ఎన్నికల్లో పోటీ చేయకండి అని చెప్పొచ్చారు.
అవును
మొన్న అసెంబ్లీ ఎన్నికల్లోనేమో టికెట్లు ఇచ్చారు, అప్పుడు ఓట్లు రాలేదని లోక్సభకు వచ్చేసరికి పొత్తు పెట్టుకోలేదు. ఈ విషయాలని చూస్తే బీజేపీ ఎన్డీఏ కూటమి దాన్ని ఇక్కడేదో చేయటం అనే దానికంటే కాంగ్రెస్ను ఇక్కడ కాంగ్రెస్ ప్రత్యర్థి, ప్రధాన ప్రత్యర్థి కాబట్టి కాంగ్రెస్ను దెబ్బతీయడం అన్నదే వాళ్ళ లక్ష్యంగా కనిపిస్తుంది.
అవును
ఆ విధంగా చూసినప్పుడు ఈ సందేహాలన్నీ కలుగుతాయి. ఇంకోటి మీరు చెప్పింది గోపీనాథే కాదు, వీళ్ళలో చాలామంది బీఆర్ఎస్లోకి అప్పుడు కలవడానికి చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఉన్నాయనేది ఎక్కువ మంది అభిప్రాయం. ఇంక అందులో పెద్ద రెండో వాళ్ళలో చాలామంది వ్యక్తిగతంగా తెలిసిన వాళ్ళు కూడా.
అవును అవును.
కాబట్టి తర్వాత మారిన పరిస్థితులు అయిన తర్వాత ఇటీవల కాలంలో బీఆర్ఎస్ అవసరాన్ని మించి ప్రతి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును తీసుకొని రావడం, బాబు తరఫున రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిగా విమర్శించడం కాకుండా బాబు మనిషి అని విమర్శించడం, చంద్రబాబు మనిషిగా ఆయనేమో ఇలా అంటుంటే, కాబట్టి ఇదంతా అనేక మలగులాలు, రాజకీయ ఎత్తులు పై ఎత్తులు దీంట్లో దాగి ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. అవును.
జూబ్లీ హిల్స్లో కూడా కొన్ని సర్వేలు అవి ఇవి చేసినప్పుడు కొంత బీఆర్ఎస్కు గతంలో ఉన్నంత అనుకూలత లేదు, సానుభూతి తప్ప అనే ఈ పద్ధతిలో కొంత వచ్చింది. బహుశా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేస్తుండొచ్చు. ఒక అంశం ఉండిందండి, రెండు వే అప్పుడు అసెంబ్లీ ఎన్నికలప్పుడు అధికార పార్టీగా ఉంది, ఇక్కడ వ్యాపార ప్రయోజనాలనండి వ్యవస్థాగతమైన అంశాలన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది ఎస్టాబ్లిష్మెంట్కి ఓటేశారు.
అవును.
కానీ తర్వాత వచ్చిన పరిణామాలు వీటన్నిటిలో మరీ ముఖ్యంగా మళ్ళీ అధికారంలోకి రావడానికి బీఆర్ఎస్లో ఒక పెద్ద సెక్షన్ అప్పటి ఉద్యమ కాలంలో లాగా ఆంధ్ర కార్డు బయటికి తీయటము ఒకటి రెండు సార్లు అవసరమన్నా లేకపోయినా ఇప్పుడు వాళ్ళ పత్రికలో చూస్తే కూడా ఆ స్టోరీస్ అని అప్పటివన్నీ వేస్తున్నారు. మధ్యలో తెలుగు మహాసభలు జరిపేదాకా వెళ్ళినటువంటి వాళ్ళు ఇది సరైందా కాదా అనే దాని మీద కూడా చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో ఇది జూబ్లీ హిల్స్ లాంటి చోట తప్పకుండా ప్రభావం చూపించే ఒక అంశం అవుతుంది. అంతకుముందున్నంత ఏకోన్ముఖంగా బీఆర్ఎస్ పాలన, కేసీఆర్ పాలన అన్న పరిస్థితి నుంచి మళ్ళీ ఎందుకు వీళ్ళు పిచ్చెమ్మూడని మళ్ళీ ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు? ఏది ఆత్మీయ అన్నదమ్ముల్లా విడిపోదాం, ఆత్మీయులుగా కలిసి ఉందాం అన్న వాళ్ళు ఇలాంటివన్నీ తెచ్చి ఉండకూడదు అనే ఒక అభిప్రాయం. అది ఆఖరికి మీరు చూశారు కదా, సినిమా దాంట్లో కూడా వచ్చింది, చాలా చోట్ల వచ్చింది.
అవును.
బహుశా వాటి అన్నిటికీ ఒక టెస్ట్ కేసు లాగా జూబ్లీ హిల్స్ ఎన్నిక ఉండొచ్చు. అందుకని విజయశాంతి మాట్లాడిన మాటలు ప్రాక్టికల్గా ఎవరు ఎలా స్పందిస్తారు, అసలు స్పందిస్తారా లేదా, ఆగ్రహం రావాలి కదా వాస్తవంగా.
అవును.
తెలుగుదేశం ఒక వైఖరి ప్రకటించకపోవటం అన్నిటికంటే కూడా సందేహాలు కలిగిస్తాయి. అంటే ఓట్లు వేసే వాళ్ళు ఊరుకుంటారు కదా.
అవును. అవును.
మీరు ఇంకో విషయం, గతసారి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పిలుపు పిలుపుకు విజయం అయిపోయిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు నేరుగా తెలుగుదేశం ఆఫీస్కి వెళ్ళి బలపరిచారు.
అవును.
అంటే అప్పుడు వాళ్ళ ప్రధానమైన లక్ష్యం ఒకటిగా ఉంది.
అవును.
అంటే జగను కేసీఆర్ ఒకటి, కేసీఆర్ని ఇక్కడ ఓడిస్తేనే అక్కడ మన అనే ఒకటే అది ఉండింది.
అవును.
అది అది తుమ్మల చాలా సూటిగా తెలుగుదేశం ఆఫీస్కి కూడా వెళ్ళారు.
ఉన్నది. అవును. అవును.
కాబట్టి ఇవన్నీ సంభవమే. బీజేపీ ఇనాక్టివ్ ఆ డిలేయింగ్ టాక్టిక్స్ కూడా ఈ సందేహాలు పెంచుతున్నాయి.
మరొక అంశం సార్, జగన్ టూర్ వార్.